సోమవారం రోజున కష్టాలు తీరిపోవాలి అంటే ఈ చిన్న పనిని చేసి చూడండి. తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ తొలగిస్తాడు. అది ఎలాగంటే, ప్రతి సోమవారం రోజున తలంటు స్నానం ఆచరించి మీ ఇంట్లో దీపారాధన చేసి శివయ్యకు ఇష్టమైనది ఏదైతే ఉందో నైవేద్యం కానీ లేదంటే వస్తువులలో ఏదైనా ఇష్టమైనది ఉంటే గనక దానిని సమర్పించి ఆ తర్వాత మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు శివయ్యకు ఏది ఇష్టమో ఏది కాదు అనేది. మీరు మీ ఇష్టం కొద్దీ మీకు నచ్చినది మీకు అందుబాటులో ఉన్నది సమర్పించండి. తప్పకుండా ఆ భగవంతుడు స్వీకరిస్తారు. ఆ రోజున తెల్లవారుజామున అంటే ఉదయం 4:30 నుంచి 5:30 లోపు మీరు కూర్చొని ధ్యానం చేయాలి. ఆ ధ్యానంలో మీ యొక్క సంకల్పం చెప్పుకుంటూ మీ మనసులో కోరికలు చెప్పుకుంటూ 108 సార్లు శివమంత్రం.